నమస్తే, YM6 news కి స్వాగతం.
విద్యార్థులు చదువుతో పాటు వివిధ రంగాలలో ప్రతిభ కనబరచాలని, విద్యార్థులకు అన్ని విధాలుగా ప్రోత్సహిస్తామని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జంపన ప్రతాప్ అన్నారు. శనివారం నాడు న్యూ బోయినపల్లి ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో షెడ్యూల్ ప్రకారం తల్లిదండ్రుల సమావేశంతో పాటు ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జంపన ప్రతాప్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ విద్యార్థులు ఫుడ్ ఫెస్టివల్లో అనేక స్టాల్స్ ను ఏర్పాటు చేసినందుకు విద్యార్థులను అభినందించారు. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి విద్యార్థులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఇస్తానని తెలిపారు. ప్రజాసేవలో అనునిత్యం జంపన ప్రతాప్ ముందుంటారని, ఆహ్వానించే ప్రతి కార్యక్రమానికి హాజరై ప్రోత్సహిస్తున్నందుకు జంపన ప్రతాప్ను పాఠశాల సిబ్బంది ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు చాముండేశ్వరి, ఉపాధ్యాయులు కల్పన, లక్ష్మి, గాయత్రి, ఉదయ, ఇందిర, జ్యోతి, ముఖేష్ యాదవ్, పవన్, వరప్రసాద్, మౌలా, జేపీ యువసేన సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇది పుదీనా సార్, పుదీనా ఫ్లేవర్.
బోయినపల్లి బాపూజీ నగర్లోని ప్రభుత్వ పాఠశాలలో BJP 1వ వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్ ఆధ్వర్యంలో సంబిధాన్ అభియాన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా cantonment BJP contested MLA doctor TN Vamshatilak, cantonment board మాజీ ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా మల్లికార్జున్, మాజీ స్టేట్ కౌన్సిల్ సభ్యులు రాయల కుమార్, కంటోన్మెంట్ నియోజకవర్గ జాయింట్ కన్వీనర్ సతీష్ కుమార్, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ప్రేమ్ కుమార్లు హాజరై బాలలకు అంబేద్కర్ చరిత్ర గురించి వివరించారు. నేటి బాలలే రేపటి పౌరులని, భవిష్యత్తులో కాబోయే డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బందితో పాటు BJP నాయకులు వెంకటాచారి, సునీత, ప్రదీప్, ఆంజనేయులు, ద్యామంతి, ఎస్సీ మోర్చా కంటోన్మెంట్ కన్వీనర్ చిన్న వీరన్న, అనిత, వెంకటేష్, అభిజ్ఞాన్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ పెద్ద నాయకులు, ప్రముఖులు కాకుండా మీ పిల్లలకు అంబేద్కర్ గారి గురించి ఏం తెలుసు? ఒక్కొక్కరే చెప్పాలి.
My name is Srinidhi. I'm studying in sixth class. Doctor Ambedkar గారి పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్గా సుపరిచితుడు. ఈయన జన్మదినం 1891 ఏప్రిల్ 14న. ఈయన 1956 డిసెంబర్ 6న మరణించాడు. రాజ్యాంగ శిల్పి, రాజ్యాంగ పరిషత్తు సభ్యుడిగా డాక్టర్ అంబేద్కర్ విశేష శ్రమ వహించి రాజ్యాంగం రచించారు.